హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ఏరియాలో సనత్ నగర్, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, అమీర్పేటలో కుంభవృష్టి కురిసింది. పంజాగుట్ట, బోరబండ, యూసఫ్గూడ, దుందిగల్, గండిమైసమ్మ, మల్లంపేట, బహదూర్పల్లి, సూరారం ప్రాంతాలు వర్షంతో తడిసి ముద్దయ్యాయి. కొంపల్లి, సుచిత్ర, జీడిమెట్ల, జగద్గిరిగుట్ట, బాలానగర్, సికింద్రాబాద్, బోయిన్పల్లి, తిరుమలగిరి, అల్వాల్, జవహర్ నగర్లో వాన పడుతోంది. బొల్లారం, ప్యాట్నీ, ప్యారడైజ్, చిలకలగూడ, మారేడుపల్లి ప్రాంతాల్లోనూ లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వాన నీరు ప్రవహించడంతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. ట్రాఫిక్ జామ్లతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. నేడు ఖైరతాబాద్ నుంచి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి హరిత లైవ్లో అందుబాటులో ఉన్నారు. హరిత, నగరంలో వర్షాల ప్రభావం ఎలా ఉంది?
చంద్రిక, హైదరాబాద్ నగరానికి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. ఈ నేపథ్యంలో ఇటు ప్రభుత్వ యంత్రాంగం కూడా సిద్ధమై అన్ని శాఖలను అలర్ట్ చేస్తోంది. ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో వర్షం పడిందంటే చాలు ప్రధానంగా మనకు ట్రాఫిక్ చిక్కులు కనిపిస్తుంటాయి. అయితే ప్రధాన ఏరియాల్లో ముఖ్యంగా ట్రాఫిక్ జామ్లు ఏర్పడకుండా ఇటు పోలీస్ శాఖ కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. ప్రజెంట్ మనం ఖైరతాబాద్ సర్కిల్ వద్ద ఉన్నాం. ఇక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా పంజాగుట్ట నుంచి మనకు టువర్డ్స్ లక్డీకాపూల్ వెళ్లే మార్గంలో కొంత ట్రాఫిక్ స్లోగా కదులుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఇటు మనకు రాజ్భవన్ రూట్ లో కూడా కొంత వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉంటాయి కాబట్టి అక్కడ కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉండడంతో ఇటు అధికారులు కావచ్చు, జిహెచ్ఎంసీ అప్రమత్తమై ఈ రూట్ లో కూడా కొంత ట్రాఫిక్ ని క్లియర్ చేసేందుకు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఈ రోజు రాత్రి వరకు కూడా రెయిన్ అలర్ట్ ఉంది. హెవీ టు హెవీ రెయిన్ ఉన్న నేపథ్యంలో పబ్లిక్ కూడా కొంత అప్రమత్తంగా ఉండి అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం అయితే నగరంలో ఇటు వాహనాల రద్దీ కూడా పెరుగుతోంది కాబట్టి అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దని పదే పదే చెప్తున్నారు. ప్రస్తుతం అయితే నగరంలో అక్కడక్కడ మెయిన్ గా మనకు సెంట్రల్ సిటీలో వర్షము కొంత స్లోగా పడుతోంది. ముఖ్యంగా హెవీ రెయిన్ అంతగా కనిపించడం లేదు, కానీ చిరుజల్లులు ముసురుతో కూడుకున్న వర్షం గత గంట నుంచి కూడా కురుస్తోంది. అయితే ఇటు ముఖ్యంగా ట్రాఫిక్ చిక్కులను ఎదుర్కొనేందుకు పోలీస్ శాఖ అప్రమత్తమై కొంత ట్రాఫిక్ క్లియరెన్స్ పైన ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా మనకు సెంట్రల్ సిటీలో ఇటు పంజాగుట్ట కావచ్చు, బేగంపేట, అమీర్పేట, దాంతోపాటు లక్డీ కాపుల్, సెక్రటేరియట్, మనకు హుస్సేన్ సాగర్ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఇటు ఓల్డ్ సిటీ కావచ్చు, మెయిన్ సికింద్రాబాద్, దాంతోపాటు ఇటు మల్కాజ్గిరి ప్రాంతాలకు వెళ్ళే ట్రాఫిక్ అంతా కూడా ఈ మూడు మార్గాల నుంచి ఎక్కువగా ఫ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంత ట్రాఫిక్ కంజెషన్ ని కంట్రోల్ చేస్తే జనాలకి కొంత ఇబ్బంది కలగకుండా ఉన్న అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన ప్రత్యేకంగా దృష్టి సారించి పోలీసులు కూడా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ ని క్లియర్ చేస్తున్న సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ రోజు దాదాపు ఇరవై సెంటీమీటర్ల మేర వర్షం కురుస్తుందన్న అంచనాల నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం అయితే అప్రమత్తమైంది. ప్రస్తుతం ఇటు మెట్రోకి సంబంధించి కూడా ఈ ప్రధాన మార్గాలు ఏవైతే మనము పంజాగుట్ట కావచ్చు, లక్డీ కపూల్, దాంతోపాటు మనకు ఓల్డ్ సిటీ వైపు, కోటి వైపు, అసెంబ్లీ వైపు వెళ్ళే ట్రాఫిక్ అంతా కూడా కొంత ఈ మెట్రో వైపు కూడా ఎక్కి మెట్రో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని కూడా యూజ్ చేసుకోవాలని అధికారులు చెప్తున్నారు. అవసరం ఉంటే తప్ప సొంత వాహనాలతో బయటికి రావద్దనే సూచనలు కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు ట్రాఫిక్ కూడా టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ ఈ ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అయ్యే ప్రాంతాలను గుర్తించి అక్కడ సెంట్రల్ జోన్ ట్రాఫిక్ అధికారులు ఎప్పటికప్పుడు ఇటు పబ్లిక్ను కూడా అలర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్న ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ అధికారులతో కోఆర్డినేట్ చేస్తూ ఈ ట్రాఫిక్ని క్లియర్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఈ రోజు సాయంత్రం వరకు కూడా వర్షాలు ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా ఈ రోజు రేపు భారీ వర్షాలు ఉన్నాయి. ముఖ్యంగా జిహెచ్ఎంసీ ప్రాంతాల్లో మొత్తం కూడా ఎక్కడికక్కడ అలర్ట్ అయ్యి దాదాపు నూట నలభై ఒక్క వాటర్ లాగింగ్ పాయింట్స్ని ఇప్పటికే ఆల్మోస్ట్ అన్ని కూడా క్లియర్ చేశారు. ముఖ్యంగా మనకు ఏదైతే ఇప్పుడు నేనున్న ఖైరతాబాద్ సిగ్నల్ నుంచి టువర్డ్స్ రాజ్భవన్ వెళ్ళే రూట్లో దాదాపు ఈ మనకు రాజ్భవన్ రూట్లో మూడు లక్షల నీటిని వాటర్ డ్రైన్ అయ్యేలాగా ఇక్కడ ప్రత్యేక చర్యలు చేపట్టారు. గతంలో ఇక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడేది, చెరువులను తలపించేలాగా రోడ్లు ఉండేవి. కానీ ఆ సిచ్యువేషన్ ఇప్పుడు ప్రస్తుతం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వాలు తీసుకొని చర్యలు ఈసారి కొంత వాటర్ లాగింగ్ పాయింట్స్ వద్ద వాటర్ డ్రైన్ అయ్యే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ఈ మార్గంలో దాదాపు three lakh three lakhs water drain అయ్యే విధంగా కెపాసిటీ ఉన్న ట్యాంక్ నిర్మించడం ద్వారా ఈ ప్రాంతంలో వెళ్ళే వారికి కొంత వాటర్ లాగింగ్ పాయింట్స్ అయితే తిప్పలు తప్పాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు రేపు వర్షాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. ముఖ్యంగా పబ్లిక్ కూడా అవసరం ఉంటే బయటికి రావద్దని చెప్తున్నారు. ముఖ్యంగా ఇటు ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలకి హాలిడేస్ కూడా మనకు హాఫ్ డే స్కూల్స్ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మధ్యాహ్నం అవుతున్న కొద్దీ కొంత స్కూల్కి సంబంధించిన వాహనాలు కూడా భారీగా రోడ్ల మీదకి వచ్చే అవకాశం ఉండడంతో ప్రజలు కూడా అవసరమైతే తప్ప బయటికి రావద్దని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే నగరంలో ప్రధాన ఏరియాల్లో కొంత ట్రాఫిక్ జామ్ అయితే స్లోగా కదులుతోంది. అయితే రాను రాను ఈ ట్రాఫిక్ కొంత తగ్గించేందుకు ప్రజలు కూడా అవసరం ఉంటే బయటికి రావద్దని కూడా చెప్తున్నారు. ఓవరాల్గా అయితే ప్రస్తుతం సెంట్రల్ సిటీలో కొంత వర్షపాతము తక్కువగా కురుస్తున్నప్పటికీ కూడా ఆరెంజ్ అలర్ట్ అవుతుంది కాబట్టి ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. ట్రాఫిక్ జామ్ పైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఇటు ప్రజలను అయితే ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు.